ఖచ్చితంగా కూడా 2014లో ఒక కింటాకి 1450 చిల్లర రూపాయలు అయితే కనుక ఒక కింటాకి అయితే కనుక రైతులకైతే కనుక నష్టపరిహారంగా అందించడం జరిగింది గవర్నమెంట్. 2019 గవర్నమెంట్లో 1,05,000 రూపాయల వరకు కూడా ఒక ఎకరానికి నష్టపరిహారంగా ఓన్లీ కూడా నల్లి తీవ్రత ఎక్కువగా ఉందని చెప్పి కొన్ని సెలెక్టెడ్ ఏరియాలకి మాత్రమే సెలెక్ట్ చేసుకొని మిగతా రైతులు అందరికీ కూడా ఇవ్వకుండా ఓన్లీ కూడా కొన్ని మండలాలకి మాత్రం నష్టపరిహారంగా డబ్బులు అయితే కనుక రావడం అయితే జరిగింది. మీ పొలం అంటే మీరు 5 ఎకరాలు మిరప వేశారు అంటే గవర్నమెంట్లో ఈ క్రాప్ చేసుకుంటే గవర్నమెంట్ లెక్కలో కూడా వేసినట్టు మాత్రమే రికార్డింగ్ ఉంటుంది. సో అందుకని మీరు 5 ఎకరాలు అదే సర్వే నెంబర్లో మీరు మిరప వేశారా లేదా కూడా ఏసీలకి మూవ్ చేసేవాళ్ళు. ఈ సంవత్సరం ఏమైంది, ఏసీకి మూవ్ చేద్దామంటే భయం స్టార్ట్ అయింది. ఎందుకు కొంత సంతోషాన్ని పడే అవకాశం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. అంతేగాని లక్షలకు లక్షలు అయితే కనుక ఖచ్చితంగా ఇవ్వరు. ఎందుకంటే లక్ష రూపాయలు ఒక ఎకరానికి ఇవ్వాలంటే దాదాపు 5,000 కోట్లు ఇవ్వాలి. సో ఈ 5,000 కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కనుక కమల్ అనేవాడు ఫస్ట్ ఉంటాడు ప్రతి ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోవడంలో అనుకుంటే కనుక ఖచ్చితంగా ఒక లైక్ చేసి మీకు తెలిసిన రైతులకి ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా ఈ క్రాప్ చేసుకున్నారా లేదా అనేది ఖచ్చితంగా కూడా తెలుస్తుంది కాబట్టి ప్రతి ఒక్క రైతుకి ఈ వీడియో షేర్ చేయండి. 100% మీరు కూడా మీ పక్క రైతుకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారనే ఉద్దేశం అయితే కనుక నాకు ఖచ్చితంగా ఉంది. Thank you అండి. హాయ్ అండి, నమస్తే, నేను కమల్ని. ఈరోజు టాపిక్ వచ్చేసరికి ఇక్కడ ఆంధ్ర గవర్నమెంట్లో ఖచ్చితంగా కూడా 2014లో ఒక కింటాకి 1450 చిల్లర రూపాయలు అయితే కనుక ఒక కింటాకి అయితే కనుక రైతులకైతే కనుక నష్టపరిహారంగా అందించడం జరిగింది గవర్నమెంట్, గత టీడీపీ గవర్నమెంట్. అదే 2019 గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో 1,01,000 చిల్లర, 1,01,000 నుంచి 2,05,000 రూపాయల వరకు కూడా ఒక ఎకరానికి నష్టపరిహారంగా ఓన్లీ కూడా నల్లి తీవ్రత ఎక్కువగా ఉందని చెప్పి కొన్ని సెలెక్టెడ్ ఏరియాలకి మాత్రమే సెలెక్ట్ చేసుకొని మిగతా రైతులు అందరికీ కూడా ఇవ్వకుండా ఓన్లీ కూడా కొన్ని మండలాలకి మాత్రమే ఎవరైతే ఫస్ట్ మనకి ఈ క్రాప్ నమోదు చేసుకున్నారో వాళ్ళకి మాత్రమే ఇక్కడ నష్టపరిహారంగా డబ్బులు అయితే కనుక రావడం అయితే జరిగింది. సో అంటే 2014లో టీడీపీ గవర్నమెంట్లో కింటాకి ఇంత అని చెప్పి ఇవ్వడం అయితే జరిగింది. సో అదే పరిస్థితుల్లో మీరు ఈ సంవత్సరం కూడా ఎంతో కొంత నష్టపరిహారాన్ని మీరు మీ అకౌంట్లో పడాలంటే ఖచ్చితంగా 100కి 100% మీరు ఈ క్రాప్ అనేది నమోదు చేయించుకున్నారా చేయించుకోలేదా అనేది ప్రతి రైతు కూడా గమనించుకోండి. ఎందుకంటే ఈ క్రాప్ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే మీకు ఫస్ట్ ఈ క్రాప్ చేసిన వాళ్ళకి, తర్వాత షెడ్యూల్లో మిస్ అయిన వాళ్ళకి ఈ క్రాప్ చేసినప్పటికీ కూడా కొంతమందికి డబ్బులు రాలేని పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా ఉంది. కాబట్టి మీ మీ పొలం అంటే మీరు 5 ఎకరాలు మిరప వేశారు అంటే గవర్నమెంట్లో ఈ క్రాప్ చేసుకుంటే గవర్నమెంట్ లెక్కలో కూడా వేసినట్టు మాత్రమే రికార్డింగ్ ఉంటుంది. సో అందుకని మీరు 5 ఎకరాలు అదే సర్వే నెంబర్లో మీరు మిరప వేశారా లేదా అనేది, ఈ క్రాప్ అయిందా అవలేదా అనేది మీ అధికారుల దగ్గరికి వెళ్ళి ఒక్కసారి అడగండి. సో ఎందుకంటే ఒకసారి ఈ క్రాప్ నమోదు అవ్వలేదంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆంధ్ర గవర్నమెంట్ ఎక్కడా కూడా మనకి వెనకడుగు వేయకుండా ఎంతో కొంత నష్టపరిహారాన్ని ఇవ్వాలనే ఆలోచన కేంద్రం దృష్టికి కూడా తీసుకెళ్ళడం అయితే జరిగింది. అంటే 2014లో దాదాపు 25,000 నుంచి 30,000 రూపాయల వరకు కూడా, అంటే 1450 నుంచి 20 క్వింటాలు ఎస్టిమేషన్ వేసుకొని వాళ్ళు డబ్బులు ఇవ్వడం అయితే జరిగింది. అంటే మనకి మీరు ఏ రేటుకైనా అమ్ముకోండి, కానీ మేము కొంతమేర మీకు సపోర్టింగ్గా ఉన్నాం, ఒక 1500 రూపాయలు కింటాకి నష్టపరిహారం ఇవ్వడం జరుగుతుందని చెప్పి అప్పుడున్న పరిస్థితుల్లో మనకి అయితే కనుక ఇవ్వడం జరిగింది. సో అదే పరిస్థితి కనుక అంటే 1450 నుంచి 2000కి తీసుకొచ్చి 20 క్వింటాలకి కనుక చేసినట్లయితే ఒక ఎకరానికి 40,000 రూపాయల వరకు కూడా ఆంధ్ర రైతులకైతే కనుక నష్టపరిహారం అందే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ 40,000 నుంచి 40,000 రూపాయలు ఒక ఎకరానికి మనకి ప్రతి రైతుకి అందాలి అంటే 5 లక్షల ఎకరాల విస్తీర్ణం ఉన్నప్పటికీ ఇక్కడ వీళ్ళందరికీ 40,000 చొప్పున ఇవ్వాలంటే దాదాపు గవర్నమెంట్ దగ్గర 2,000 కోట్ల రూపాయలు ఉంటే మాత్రమే ఈ సాయాన్ని ప్రతి రైతుకి 40,000 రూపాయల వరకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతుకి మీకు సాయం ఒక కేంద్రం ఒక 1000 కోట్లు, మన ఆంధ్ర గవర్నమెంట్ ఒక 1000 కోట్లు వేసుకుంటే ఖచ్చితంగా ఇక్కడ రైతులకి ఎంతో కొంత కోత కూలి మందం రైతుకైతే కనుక రావడం అయితే జరుగుతుంది. ఎంతో కొంత నష్టం నుంచి కూడా కోలుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో పోయినసారి 2014లో ఇదే అమలు చేసింది. సో ఖచ్చితంగా కూడా ఈ సంవత్సరం కూడా అదే అమలయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఇంత తీవ్ర స్థాయికి, పతాక స్థాయికి మిరప రైతుల గురించి ఒకప్పుడు ఎప్పుడు కూడా ఏ న్యూస్ ఛానల్లో కానీ వేయలేని పరిస్థితి నుంచి ఈరోజు 24 గంటలు ఏది ఓపెన్ చేసినా రైతుల గురించి నాయకులు కొట్టుకుంటా ఉన్నారు. సో అది ప్రతి ఒక్క ఆంధ్ర రైతుకి ప్లస్ అనే చెప్పుకోవచ్చు. సో ఈ పోరాటం ఇంకా కొన్నాళ్ళు ఇలానే వీళ్ళిద్దరూ కొట్టుకుంటా ఉంటే మనకి న్యాయం జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళ ఓట్ల కోసం కొట్టుకుంటున్నారా, సీట్ల కోసం కొట్టుకుంటున్నారా అనేది పక్కన పెడితే అంతిమంగా మనకి కావాల్సింది ఏంటి అంటే ఒక రూపాయి మన జేబులో పడితే మనం కోలుకొని రేపొద్దున మరొక పంట వేసుకోవడానికి ఎంతో కొంత సాయాన్ని అందించగలిగితేనే ప్రతి రైతు కూడా కొంతమేర హ్యాపీగా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ మనకి ఎంతో కొంత ఎక్స్పోర్ట్స్ స్టార్ట్ అయినాయి, కానీ ఇవన్నీ కూడా మనకి గవర్నమెంట్ పరిగణనలోకి తీసుకోదు. సర్టెన్ అమౌంట్ వేయడానికి ప్రయారిటీ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా ఈ క్రాప్ అనేది మీరు 5 ఎకరాలు వేసినా 2 ఎకరాలు వేసినా ఖచ్చితంగా నమోదైందా అవ్వలేదా అనేది ప్రతి రైతు కూడా తెలుసుకోండి. సో ఎందుకంటే ఫస్ట్ సారి ఈ క్రాప్ అయిన వాళ్ళకి, రెండవసారి చేసిన వాళ్ళకి కొంతమేర లాస్ట్ పోయినసారి చాలా లేటుగా డబ్బులు రావడం, లేదంటే వాళ్ళల్లోనే కొంతమందికి రాకపోవడం అనేది జరిగింది. కాబట్టి మీరు టైం కొంచెం కేటాయించి మీ అధికారుల్ని ఒకసారి ఎంక్వైరీ చేసుకొని, నా పొలం, నా సర్వే నంబర్ ఇది, ఈ సర్వేలో ఈ క్రాప్ అనేది ఎంత పొలానికి నమోదైంది, నేను 3 ఎకరాలు వేసాను, 3 ఎకరాలకి ఈ క్రాప్లో కూడా 3 ఎకరాలే నమోదైందా లేదంటే 2 ఎకరాలు మాత్రమే నమోదైందా అనేది తెలుసుకోండి. ఎందుకంటే 2 పొలాలు పక్క పక్కన వేసినప్పుడు ఒక 2 ఎకరాలు మిరపేసి వేరే పొలం 3 ఎకరాలు వేసుకున్నారనుకోండి, సో అలా కూడా రైతుకు 1 ఎకరం వరకు కూడా నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా ఈ క్రాప్ విషయంలో ప్రతిదీ మీరు ఎంత విస్తీర్ణం వేశారు, మీరు ఎంత రికార్డ్ అయిందా ఈ క్రాప్లో లేదా అనేది మీ అధికారుల దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా కూడా చెక్ చేసుకోండి. ఎందుకంటే రూపాయి అనేది మీకు ఈ క్రాప్లో నమోదైతే మాత్రమే ఏపీ రైతులకి డబ్బులు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. నెక్స్ట్ తెలంగాణ గవర్నమెంటు, తెలంగాణ నాయకులు, తెలంగాణ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కానీ, అక్కడ నేను ఖమ్మంలో మొత్తం కూడా ఒకప్పుడు చూస్తే కనుక ఏ చిన్నది వచ్చినా కానీ ఎర్ర జెండాలతో మనకి మొత్తం కూడా కమ్మేసిన పరిస్థితి అయితే కనుక ఉండేది. కానీ ఇప్పుడు తెలంగాణలో ఇంకా కూడా మిరప రైతుల గురించి కానీ, మిరప రైతులు పడుతున్న ఇబ్బందులు, కష్టాల గురించి కూడా ఎక్కడా కూడా మాట్లాడే పరిస్థితులు ఎక్కడా కూడా లేదు. మరి ఇక్కడ ఆంధ్రాలో రైతులకి డబ్బులు వస్తే ఇక్కడ తెలంగాణ రైతులకి ఏంటి పరిస్థితి, ఎందుకని చెప్పి ఈరోజు ఒక్కళ్ళు కూడా మాట్లాడిన పరిస్థితి అయితే కనుక లేదు. ఎక్కడా కూడా ఒక న్యూస్ ఛానల్లో కూడా రావట్లేని పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా ఉంది. దీనికి ఏంటి, ఒకప్పుడు తెలంగాణ అంటే పెద్ద ఉద్యమం చేశాము, మేము ఇంత తీసుకొచ్చాము, అసలు కేంద్రాన్నే గడగడలాడిచ్చి నేను అసలు మామూలుగా ఏపీ నుంచి తెలంగాణని విడగొట్టాము అనుకున్న వాళ్ళందరూ కూడా ఎక్కడికి పోయారు? ఇవాళ రైతులకి అండగా నిలబడట్లేదు, ఎందుకు దాని గురించి మాట్లాడట్లేదు, ఏంటి అనేది కూడా ప్రతి రైతు కూడా అవగాహన చేసుకోవాలి. ఖచ్చితంగా మీరు కూడా తెలంగాణ రైతుకు కూడా ఖచ్చితంగా న్యాయం జరగాలంటే మీ నాయకులకి కూడా ఈ ఇంత నష్టపోతున్నాం అనే ఆలోచన వాళ్ళ దృష్టికి వెళ్తే మాత్రమే ఖచ్చితంగా కూడా మీకు అంటే ఎంతో కొంత మీకు కూడా సాయం అందే అవకాశం ఉంటుంది. అంతేగాని ఓన్లీ కూడా ఏపీలో జరుగుతున్న వీడియోలు చూసి మీ గ్రూపుల్లో షేర్ చేసి మీరు ఆనందపడినంత మాత్రాన మీకు డబ్బులు వచ్చే పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా ఉండదు. కాబట్టి లేదంటే ఇక్కడ ఒకటే అవ్వాలి. సో ఇక్కడ ఆంధ్రాలో ఇంత ఇచ్చారు, ఇక్కడ రైతులు ఊరుకోరని చెప్పి మళ్ళీ కూడా ఇక్కడ పంట నష్టపరిహారం కింద ఎంతో కొంత ఇద్దాము అదే అమౌంట్ అని చెప్పి ఎంతో కొంత ఇస్తే తప్ప, ఖచ్చితంగా కూడా వాళ్ళు పాజిటివ్గా రెస్పాండ్ అయితే తప్ప ఇక్కడ ఖచ్చితంగా కూడా తెలంగాణ రైతులు ఎంతో కొంత నష్టపోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఎందుకో ఆ అవేర్నెస్ అయితే కనుక ఇక్కడ ఆంధ్రాలో కనపడిన అవేర్నెస్ ఇక్కడ తెలంగాణలో అయితే కనుక ఖచ్చితంగా మిరప రైతుల గురించి మాట్లాడే నాయకుడు లేడనే ఖచ్చితంగా కూడా అనుకునే పరిస్థితి అయితే కనుక ఇప్పటి వరకు కొనసాగుతున్న పరిస్థితి. సో ఏం జరుగుతుంది ఏందనేది ఒకసారి అయితే కనుక ఆలోచిద్దాం. ప్రతి ఒక్క రైతు కూడా తెలంగాణ అయినా ఆంధ్ర అయినా, ఒకవేళ తెలంగాణ గవర్నమెంట్ కూడా ఇచ్చే ఉద్దేశం ఉంది అంటే ఇక్కడ కూడా ఈ క్రాప్ అనేది మీది కూడా మీ పొలం కూడా నమోదైందా అవ్వలేదా అనేది ఖచ్చితంగా కూడా ఒక అవగాహన అయితే కనుక ఖచ్చితంగా చేయండి. 100% ఈ క్రాప్లో నమోదైతేనే ఒక రూపాయి మనకి వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. 2014లో కింటా కింత అని చెప్పి గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. 2019లో ఎకరానికి ఇంత అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఏ రకంగా ఇవ్వాలన్నా కానీ ఖచ్చితంగా మనకి ఈ క్రాప్ నమోదైందా అవ్వలేదా అనేది పరిగణలో చేసుకొని ఎంతైతే గవర్నమెంట్ లెక్కలో రికార్డ్ అయిందో అంతకు మాత్రమే డబ్బులు ఇవ్వడం జరిగింది. మీరు 10 ఎకరాలు వేసి నాకు 2 ఎకరాలే ఈ క్రాప్లో ఉందంటే 2 ఎకరాలకే డబ్బులు వస్తాయి. ఆ 8 ఎకరాలు వేసిన సంగతి నీకు మీ ఇంట్లో వాళ్ళకి లేదంటే మన ఊళ్ళో వాళ్ళకి తెలిసిద్ది తప్ప గవర్నమెంట్కి అయితే కనుక తెలీదు. తర్వాత ఎంతమంది అధికారులు తిట్టినా, ఎంతమంది నాయకులను తిట్టినా, గవర్నమెంట్ని తిట్టినా, ఎవరిని తిట్టినా కానీ ఏ ఉపయోగం లేకుండా పోతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ క్రాప్ విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోండి. 100% మీకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. కొంత ఏరియాల్లో మటుకి ఈ క్రాప్ అనేది మా ఏరియాలో, నందిగామ ఏరియాలో లాంటి ఏరియాల్లో ఖచ్చితంగా కూడా మీరు వేసారా వేసారా అని చెప్పి ఏం వేశారు ఏందనేది ఎప్పటికప్పుడు ఫోటోలు తీసుకుంటూ అప్డేట్ చేసుకుంటా ఉన్నారు. కొన్ని ఏరియాల్లో అంత అధికారులు అంత క్లియర్గా పని చేయలేని పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. బద్దకస్తులు కూడా ఉంటారు కాబట్టి 1-2 సార్లు ప్రతి ఒక్కళ్ళు కూడా చెక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి ఎక్స్పోర్ట్స్ అనేది ఖచ్చితంగా కూడా మనకి రావడం అయితే జరుగుతుంది. చైనా కూడా ఆర్డర్లు పెట్టడం అయితే జరుగుతుంది. సో ఎంతో కొంత అంటే ఇప్పుడు ఈ సంవత్సరం ఉన్న పరిస్థితులు ఏంటంటే వర్షాలు మధ్యలో తుఫాను తగ్గడం వల్ల ఎక్కడా కూడా తగలకపోవడం వల్ల మనకి ఏంటంటే ముందుగా క్రాప్ అనేది ముందుగా వచ్చింది. ప్రతి సంవత్సరం కంటే కూడా 15 రోజుల వరకు కూడా కనీసం ఒక ముందుగా మనకి క్రాప్ రావడం అయితే జరుగుతుంది. దాంతోపాటు కొంత దోమ తాకిడి కూడా కొంచెం తక్కువగా ఉన్నప్పటికీ, కొంచెం మందులు తక్కువగా స్ప్రే చేసినప్పటికీ మనకి ఫస్ట్గానే మనకి కాపు అనేది అందుకోవడం జరిగింది. కాబట్టి దాని తర్వాత నల్లి వచ్చిన తర్వాత చాలా వరకు కూడా కాపు సెట్ అవ్వడం అనేది ఎవరైతే మందులు అధికంగా కొట్టారో వాళ్ళకి మాత్రమే కొంతమేర కాపు సెట్ అయింది. దానికి ముందున్నోళ్ళు ధరలు లేవు అని చెప్పి, లేదంటే గనక నల్లి ఎక్కువగా ఉంది, 3 రోజులకి ఎవరు కొడతారు, ఈ 9,000 10,000 రూపాయలు అమ్ముకుంటే ఏమొస్తుంది అని చెప్పి ఎవరైతే అశ్రద్ధ చేశారో వాళ్ళందరికీ కూడా కాయ అనేది ఇప్పుడు రెండో కటింగ్ అంటే ఇప్పుడు ఎప్పుడైతే మనకి ఈ ఫిబ్రవరి ఎండింగ్ నుంచి ఖచ్చితంగా కూడా కాయలు అయితే కనుక మంచి కాయలు అయితే కానీ అధికమైన కాయలు కానీ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా మనకి వేసిన వెరైటీల్లో కొంచెం అత్యధికంగా తేజ వెరైటీలు ఉన్నప్పటికీ ఇక్కడ తేజ వెరైటీలు అనేది ఖచ్చితంగా ఇప్పుడు పరిస్థితుల్లో నీడ్ అనేది ఖచ్చితంగా ఉంది. సో 100% ఎక్స్పోర్ట్స్ వెళ్ళిపోతున్నాయి, అంటే సేల్ అనేది జరిగిపోతా ఉంది. సో దీనివల్ల ఖచ్చితంగా కూడా ఫ్యూచర్లో మంచి జరిగింది తప్ప చెడైతే ఎంతో కొంత ధరలు కదిలే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అప్పటికి ఇప్పటికీ డిఫరెన్స్ అంటే గతంలో ఏం చేసేవాళ్ళం అంటే ధర కొంచెం మనకి సరిపోకపోయినా లేదంటే కనుక చూద్దాంలే అని చెప్పి పంట మార్కెట్లో ఉన్న మంచి రేటు ఉన్నప్పటికీ కూడా అందరూ కూడా ఏసీలకి మూవ్ చేసేవాళ్ళు. ఈ సంవత్సరం ఏమైంది, ఏసీకి మూవ్ చేద్దామంటే భయం స్టార్ట్ అయింది. ఎందుకంటే మార్కెట్లో కొత్త కాయ ఏమో 14,000 కొంటే అక్కడ ఏసీలో పెట్టిన కాయని అదే మంచి క్వాలిటీలో ఉన్న కాయని కూడా 1000-2000 రూపాయల వరకు కూడా తక్కువగా అడుగుతున్న పరిస్థితి. అంటే మనం పెట్టి ఏసీలో పెట్టి దాంతోపాటు మనం వడ్డీలు కట్టుకుంటూ దానికి 3% కట్టుకుంటూ దాంతోపాటు మనకి ఏసీ రెంట్లు కట్టుకొని ఒక కింటాకి 1000 నుంచి 2000 రూపాయల వరకు కూడా కోల్పోతా, అంటే ఖర్చు పెరుగుతా. సో ఆ ఖర్చుని ఇంకా కూడా మనకి ఏసీలో పెట్టినందుకు ఆ షైనింగ్ కానీ క్వాలిటీ కానీ ఇంప్రూవ్గా ఉంటుంది కాబట్టి దానికి ఒక రూపాయి పెరగాలి. కానీ ఈ సంవత్సరం ఫస్ట్ టైం, సో ఇప్పటి వరకు కూడా ఏసీల్లో పెట్టిన తర్వాత ఎప్పుడు కూడా ఎంతో కొంత ప్లస్లకే అమ్ముకున్న వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. కానీ ఈ సంవత్సరం మటుకి నష్టానికి అమ్ముకున్నారు. కొనే నాదుడు లేక వెయిట్ చేసి ఏదో ఒకటి సావని ఎంతో కొంత వచ్చింది తీసుకొని వెళ్దామనే ఉద్దేశానికి రైతు వచ్చినప్పటికీ దాంతోపాటు కొంత మంది ఎవరైతే ఫెర్టిలైజర్ షాపులు కానీ లేదంటే కనుక అక్కడ లోకల్ వాళ్ళు మనకి ఒక రూపాయి వస్తుంది అనే ఉద్దేశంతో కొనుక్కొని ఏసీలో పెట్టుకొని ఎంతన్నా రాని వడ్డీ మందం డబ్బులు వస్తాయి, సో వడ్డీలకి ఇస్తే డబ్బులు పోతున్నాయి, సో ఇలాంటి పంటకి కనుక మనం పెట్టుకుంటే ఎంతో కొంత కింటాకు ఒక 2000 ఒక 1000 రూపాయలు వస్తే వడ్డీ దానికి వచ్చిన వడ్డీ వచ్చినా చాలు అని చెప్పి ఉద్దేశంతో కొన్న వాళ్ళందరికీ కూడా వాళ్ళ కళ్ళల్లో కానీ వాళ్ళ నోట్లో కానీ కారం కొట్టడం జరిగింది ఏసీల్లో పెట్టుకున్న ఎవరైతే ఇది ఉందో. సో దానివల్ల చాలామంది విపరీతంగా ఏసీల్లో పెట్టుకున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా రైతులు నష్టపోయారు, చిన్న చితగా వ్యాపారస్తులు నష్టపోయారు. సో ఫెర్టిలైజర్ షాపులు వాళ్ళు నష్టపోయారంటే ఫెర్టిలైజర్ షాపులు వాళ్ళు అప్పులు ఇచ్చేసి ఆ అప్పులకు బదులు వీళ్ళు బయట మార్కెట్లో 20,000 ఉంటే వీళ్ళు ఒక 500 రూపాయలు పెట్టి 20,500 లేదంటే 21,000 పెట్టి కొనుక్కొని ఏసీలో పెట్టుకొని ఇవాళ 10,000కు అమ్ముదామా, 11,000కు అమ్ముదామా, లేదంటే ఎంతో కొంతకి ఆ వడ్డీల కన్నా వస్తాయి అని చెప్పి అవసరానికి తగ్గట్టు మనకి ఏసీలో కాయలు కూడా అమ్ముకోవడం జరిగింది. సో అంత దీనివల్ల ఏసీలో ఉన్న కాయ కూడా చాలా వరకు కూడా సేల్ అయిపోయింది. సో ఈ సంవత్సరం అయితే కనుక ఏసీలు నిండే పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా కనిపించట్లేని పరిస్థితి అయితే కనుక ఇప్పటి వరకు ఉన్న పరిస్థితి. దానికి కారణం ఏంటంటే ఎక్కువగా రైతులు మొత్తం కూడా మార్కెట్కి మాత్రమే తీసుకెళ్ళడం జరుగుతుంది. దాంతోపాటు ఇక్కడ లోకల్గా కొని ఎవరైతే డబ్బులు ఉన్నాయి కొని స్టాక్ పెట్టుకున్న స్టాకిస్టులు మొత్తం కూడా అంత ఇంట్రెస్ట్ చూపించకపోవడం వల్ల సో తక్కువ ధరకు వస్తుందని చెప్పి చాలా దేశాలు మొత్తం కూడా సేల్ కొనుక్కొని జరగడం, కొనుక్కోవడం జరుగుతుంది కాబట్టి మొత్తం కూడా మార్కెట్ నుంచి బయటకు వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి వచ్చిన స్టాక్ వచ్చినట్టు. సో మరీ నిమ్ములు ఉండి తడి శుద్ధులు ఉంటే తప్ప మిగతా స్టాక్ మొత్తం కూడా ఎంతో కొంతకైతే బయటకు వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో విస్తీర్ణం తక్కువే ఉంది, కాయ నెక్స్ట్ నుంచి తక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఎంతో కొంత పెరిగే అవకాశం ఉన్నప్పటికీ కూడా రైతుకి ఇంట్రెస్ట్ లేదు, స్టాకిస్టులకి ఇంట్రెస్ట్ లేదు. ఏసీలో పెడితే సో అక్కడ రెంట్లు కట్టాలి, ఇక్కడ డబ్బులు పోతాయేమో అనే భయం అయితే కనుక రైతులకైతే స్టార్ట్ అయింది కాబట్టి మ్యాక్సిమం ఎంతో కొంత అని చెప్పి అమ్మేసుకోవడం జరుగుతుంది. బట్ ఎంతో కొంత పెరిగే అవకాశం ఖచ్చితంగా నేను ఆల్రెడీ చెప్పాను. సో ఫిబ్రవరి ఎండింగ్ నుంచి కాయలు తగ్గుతాయి, సో ఇక్కడ నుంచి ఖచ్చితంగా ఎంతో కొంత పెరుగుతాయి అని చెప్పాను. కనీసం పెరిగితే పెరుగుతాయి. సో అవకాశం అయితే కనుక ఖచ్చితంగా అంతా కూడా ఎక్స్పోర్ట్లు వస్తే ఖచ్చితంగా కూడా పెరిగే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఎంతో కొంత గవర్నమెంట్లు కూడా ఇప్పుడు ఏపీ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఖచ్చితంగా చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి కొంతమేర ఎంతో కొంత పెరిగే అవకాశం ఉంటుంది. పెరిగినప్పటికీ కూడా మీకు నష్టపరిహారం ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే 2014లో అలానే అయింది. సో ఫస్ట్లో కొద్ది మేర తక్కువగా కొన్నప్పటికీ మళ్ళీ చివరిలోకి వచ్చేసరికి కొంత పెరిగింది. పెరిగినప్పటికీ గవర్నమెంట్ ఏం చేసిందంటే మీరు ఏ రేటు కన్నా అమ్ముకోండి, మాకు సంబంధం లేదు, సో నేను 20 క్వింటాలకి నష్టపరిహారం కడతాను, ఒక కింటాకి 1450 చిల్లర వరకు కూడా కింటాకి అయితే కనుక నష్ట పరిహారం ఇవ్వడం జరిగింది. అంటే 20 క్వింటాలు ఇంటూ ఇంటూ దాదాపు 28,000 రూపాయల చిల్లర ఒక ఎకరానికి యావరేజ్ని పడడం జరిగింది. సో ఆ రకంగా పడినప్పటికీ ఇప్పుడు కొంత ఈ క్రాప్ చేసిన వాళ్ళకి ఈ మాత్రం ఒక 2,000 రూపాయలు చేసిన ఒక కింటాకి, సో 20 క్వింటాలంటే 40,000 లెక్క ఇచ్చినా కానీ రైతు ఎంతో కొంత ఆంధ్ర రైతులు కొంత సంతోషాన్ని పడే అవకాశం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. అంతేగాని లక్షలకు లక్షలు అయితే కనుక ఖచ్చితంగా ఇవ్వరు. ఎందుకంటే లక్ష రూపాయలు ఒక ఎకరానికి ఇవ్వాలంటే దాదాపు 5,000 కోట్లు ఇవ్వాలి. సో ఈ 5,000 కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ దగ్గర కానీ ఖచ్చితంగా కూడా లేవు. సో ఉంటే ఇచ్చేవాళ్ళేమో కానీ లేవు. సో పరిస్థితుల్లో ఇవ్వరు. సో ఇదండి ఓవరాల్గా. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడిందని అనుకుంటూ, సో మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో మీ ముందుకు రావాలంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఎప్పుడు కూడా మీ అవసరానికి మీ ఎప్పుడైతే ప్రతి ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ని షేర్ చేసుకోవడంలో ఫస్ట్ ఉంటాడని చెప్పి భావించినట్లయితే కనుక కమల్ అనేవాడు ఫస్ట్ ఉంటాడు ప్రతి ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోవడంలో అనుకుంటే కనుక ఖచ్చితంగా ఒక లైక్ చేసి మీకు తెలిసిన రైతులకి ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా ఈ క్రాప్ చేసుకున్నారా లేదా అనేది ఖచ్చితంగా కూడా తెలుస్తుంది కాబట్టి ప్రతి ఒక్క రైతుకి ఈ వీడియో షేర్ చేయండి. 100% మీరు కూడా మీ పక్క రైతుకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారనే ఉద్దేశం అయితే కనుక నాకు ఖచ్చితంగా ఉంది. Thank you అండి. జై జవాన్, జై కిసాన్. Love you all.